కట్టుకోవడానికి సంవత్సరాలు నెలలు తరబడి పట్టినా అండి, కూల్చేయడానికి ఒక్క నిమిషం కూడా పట్టదన్నట్టు ఇవాళ మా మేనమామ గారి ఇంటి దగ్గర ఎదురుగుండానేనండి చాలా రోజుల నుంచి వాళ్ళకి స్టే ఆర్డర్ అయితే ఇచ్చారంట. యాక్చువల్గా 3 నెలల క్రితమే వాళ్ళకి ఈ బిల్డింగ్స్ అన్నీ పగలగొట్టాలంట. కానీ వాళ్ళకైతే స్టే ఆర్డర్ ఇచ్చేసరికి వాళ్ళకి ఏమన్నా సొల్యూషన్ దొరుకుద్దేమోనని ఒక 3 నెలలు టైం ఇచ్చారు. కానీ ఇవాళ మాత్రం నిర్దాక్షిణ్యంగా గవర్నమెంట్ వాళ్ళు అనుకుంటే తలుచుకుంటే కాందంటూ ఏముంటుంది అన్నట్టు మొత్తం అయితే ఇలా పడగొట్టేశారండి. నాకైతే అనుకోకుండా వెళ్ళి చూసేసరికి షాక్ అయిపోయాను. ఏంటబ్బా ఇలా చేస్తున్నారు ఏంటి అని మా అత్తయ్యని అడిగితే, మన పాలమామ ఉంది కదా, సామాన్లన్నీ పెట్టుకుని రోడ్డు మీద ఎలా ఉందో చూడు, చాలా బాధ అనిపిస్తుంది. ఆవిడ 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటుందంట, మనకు రోజు పాలు పోసే ఆవిడ, ప్లస్ ఆవిడ ఇంటి ముందు చెట్లు కూడా చాలా ఉండేయండి. అట్లా అన్నీ కూలిపోయి మనిషి అన్నట్టు రోడ్డు మీదకి రావడం అంటే ఇదేనేమో. మనం పేపర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కునేటప్పుడు మన కష్టార్జితం వృధాగా పోకుండా ఇట్లాగా ఇద్దరు ముగ్గురు సంప్రదించి అది కరెక్టా కాదా అని మనం దిగడం అనేది చాలా వరకు కరెక్టు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఎగ్జామ్ పేపర్లో ఎలాగైతే పర్టికులర్గా ఉంటామో అట్లాగా ఈ పేపర్స్లో కూడా ఉండాలి.